ఐపీఎల్ 18వ సీజన్ ప్రారంభ తేదీ ఖరారు కాగానే ఫ్రాంచైజీలు కూడా అలర్ట్ అయ్యాయి. తమ జట్ల కూర్పుపై ఫోకస్ పెట్టాయి. ఊహించినట్టుగానే పంజాబ్ కింగ్స్ కొత్త కెప్టెన్ను ప్రకటించింది. శ్రేయాస్ అయ్యర్ను తమ సారథిగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. గత సీజన్లో సారథిగా కోల్కతా నైట్ రైడర్స్ కు ట్రోఫీని అందించిన శ్రేయాస్ అయ్యర్ను ఈ సీజన్ వేలంలో పంజాబ్ కింగ్స్ 26.75 కోట్ల రూపాయల భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. వేలంలో కొనుగోలు చేసుకున్నప్పుడే అతనికి కెప్టెన్సీ ఇస్తారని అందరూ భావించగా ఇప్పుడు అధికారికంగా దీనిపై ప్రకటన చేసింది. 2015లో ఐపీఎల్ అరంగేట్రం చేసిన శ్రేయాస్ అయ్యర్కు కెప్టెన్ గా మంచి రికార్డే ఉంది. మొదట ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన శ్రేయాస్ 2018 సీజన్ మధ్యలో ఆ జట్టుకు సారథిగా ఎంపికయ్యాడు. వరుసగా 3 సీజన్ల పాటు ఆ జట్టును ప్లే ఆఫ్స్ కు చేర్చాడు. ఆ తర్వాత కేకేఆర్ జట్టులోకి మారిపోయాడు. గత సీజన్లో కోల్కతాను ఛాంపియన్ గా నిలపడంలో బ్యాటర్ గాను అద్దరగొట్టాడు. అయితే కోల్కతా నైట్ రైడర్స్ మాత్రం అతన్ని వేలంలోకి వదిలేసింది. అదే సమయంలో కొత్త కెప్టెన్ కోసం ఎదురు చూస్తున్న పంజాబ్ శ్రేయాస్ ను భారీ ధరకే దక్కించుకుంది. గత సీజన్ వరకు శిఖర్ ధావన్ సారథిగా వ్యవహరించగా ఈ మెగా వేలానికి ముందు అతను రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇదిలా ఉంటే ఐపీఎల్ చరిత్రలో ఎక్కువ మంది కెప్టెన్లు మారిన జట్టుగా పంజాబ్ కింగ్స్ నిలిచింది. ఆ జట్టుకు 17 మంది సారథులు వచ్చారు. వీరిలో Yuvraj Singh, Sangakkara, Jayawardene, Gilchrist, David Hussey, Bailey, Sehwag, Miller, Murali Vijay, Maxwell, Ravichandran Ashwin, KL Rahul, Mayank Agarwal, Shikhar Dhawan, Sam Curran, Jitesh Sharma ఉన్నారు. కానీ ఆ టీం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేకపోయింది. 2008 ఆరంభ సీజన్లో సెమీఫైనల్ కు చేరిన పంజాబ్ కింగ్స్ కేవలం ఒక్కసారి మాత్రమే ఫైనల్ కు చేరింది. 2014 సీజన్లో ఫైనల్ కు చేరిన కోల్కతా చేతిలో పరాజయం పాలై రన్నరప్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మిగిలిన అన్ని సీజన్లలోనూ లీగ్ స్టేజ్ కే పరిమితమైంది. ఈసారైనా పంజాబ్ రాతను శ్రేయాస్ అయ్యర్ మారుస్తాడేమో చూడాలి. మరోవైపు ఐపీఎల్ 18వ సీజన్పై బీసీసీఐ ప్రకటన చేసింది. మార్చి 21 నుంచి ధనాధన్ లీగ్ మొదలు కానుండగా మే 25న ఫైనల్ జరగనుంది. ఇక ప్లే ఆఫ్స్ లో మొదటి 2 మ్యాచ్లు క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్లకు హైదరాబాద్ వేదికగా ఉండనుంది. ఐపీఎల్ పూర్తి షెడ్యూల్ ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశం ఉంది. మొత్తం 2025 ఐపీఎల్ సీజన్లో 74 మ్యాచ్లు ఉంటాయి.